ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నూతన సంవత్సరం 2020 అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి జనవరి నెల మొత్తం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, మరి కొత్త సంవత్సరంలో కొత్త మార్పులు ఏమైనా ఉన్నాయా, మరి ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. 1-1-2020 నుంచి 31-1-2020 వరకు ఉండే అన్ని మాస ఫలితాలు. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి వ్యవహార అనుకూలత ఎక్కువగా కనిపిస్తుంది. పెద్దల సలహాలు పాటిస్తారు మీరు. అలాగే ఆలోచనలు అనేవి కార్యరూపం దాల్చుతాయి. ప్రముఖులకు శుభాకాంక్షలు, కానుకలు అందిస్తారు. అలాగే ఆర్థికంగా పర్వాలేదు అనిపించే సూచనలు కనిపిస్తున్నాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి, అయినా కూడా మీకు సంతృప్తికరంగా ఉన్నాయి. ధనానికైతే ఇబ్బంది ఉండదు. అలాగే ప్రయత్నంగా అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. గృహం సందడిగా ఉంటుంది. సంతానం దూకుడిని అదుపు చేస్తే చాలా మంచిది. ఇక వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఏదైనా మీరు చేయాలనుకుంటే దళారులను విశ్వసించవద్దు. ఇక ఆధ్యాత్మిక పెంపొందే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉన్నాయి. నూతన వ్యాపారాలకు అనుకూలమైన మాసం ఇది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ధనయోగం ఉంది. అధికారులకు కొత్త బాధ్యతలు. ఇక ప్రయాణం కానీ లేదా దైవ దర్శనాల్లో అవస్థలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే పోటీలు కానీ పందాలు కానీ ఉల్లాసాన్ని కలిగిస్తాయి మీకు. ఇక వృషభ రాశి. బంధుమిత్రులతో మంచి సంబంధాలు నెలకొనే మాసంగా ఉంది. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. ఆర్థిక లావాదేవీలు ఒక కొలిక్కి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఇంతకుముందు ఉన్న అప్పులు నుంచి మీరు విముక్తులవుతారు. అలాగే కొత్త కొత్త వ్యాపకాలు కానీ లేదంటే కొత్త పనులు చేయడానికి ఇది మంచి అవకాశం. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. బాధ్యతగా వ్యవహరిస్తే చాలా మంచిది. పట్టుదలతో ప్రయత్నాలు సాగించాలి. అలాగే మధ్యవర్తిత్వాలకు దూరంగా ఉంటే చాలా మంచిది. గృహంలో మార్పులకు ఇది అనుకూలమైన సమయం. ఏ పని చేసినా కూడా మీకు సానుకూలంగా ఉన్నది. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఆశించిన పదవులు మీకు దక్కకపోవచ్చు. అలాగే ప్రత్యర్థులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా అతిగా విశ్వసించవద్దు. ఇక సంతానం వల్ల మీకు విజయం అనేది వస్తుంది. తప్పకుండా దానివల్ల మీరు సంతోషం కలుగుతుంది. ఆశించిన పదవులు మీకు దక్కకపోవచ్చు. ఇక ఏదైనా సంస్థల స్థాపనలకు మీకు జనవరి నెల చాలా అనుకూలమైన సమయం. వ్యాపారాల్లో తప్పకుండా మీరు పురోభివృద్ధి పొందుతారు. ఇక మీ పథకాలు, ప్రణాళికలు సత్ఫలితాలను ఇస్తే నిరుద్యోగులకు ఆశాజనకంగా ఉంది. ఉద్యోగస్తులకు పని భారం ఎక్కువగా ఉంటుంది. మీ వాహనాన్ని ఎవరికి ఇవ్వకపోవడం చాలా చాలా మంచిది. ఇక mithuna rasi. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అలాగే చేతిలో ధనం నిలబడదు. విలాసాలకు ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంది. అయితే మీ కృషి త్వరలోనే ఫలించే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే పనులు అతి కష్టం మీద మీకు అనుకూలంగా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. పెద్దల ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. సంప్రదింపులు కొలిక్కి వస్తాయి. సముచిత నిర్ణయాలు తీసుకుంటారు. పరిచయాలు బలపడితే వ్యాపారాల్లో లాభ నష్టాలు అనేవి తప్పకుండా ఉంటాయి. ఇక నూతన వ్యాపారాలు కానీ ఏదైనా మీరు వ్యాపారం ఏదైనా సంస్థల స్థాపనలకు ఇది అనుకూలమైన సమయం అయితే కాదు. ఇక వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు మీరు. పోటీలు ఉల్లాసంగా ఉత్సాహంగా సాగుతాయి మీకు. అలాగే దైవ దర్శనం, ప్రయాణాల్లో ఒకంత అవస్థలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఈ నెల మీరు. ఇక karkataka rasi. వేడుకలు ఉల్లాసంగా కలిగిస్తాయి మీకు. చిన్నారులకు కానుకలు అందిస్తారు మీరు. అలాగే ఖర్చులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆదాయానికి ఖర్చులకు పొంతనే ఉండదు. ఒక అవసరానికి ఉంచిన ధనం మరో దానికి మీరు ఖర్చు చేయవలసిన సూచనలు కనిపిస్తున్నాయి. ఇక స్త్రీలు కూడా కళాత్మక పోటీల్లో రాణించగలుగుతారు. ఒకవేళ మీరు గృహం మారాలనుకుంటే గృహం తప్పకుండా మారండి, దానివల్ల మీకు కలిసి వస్తుంది. ఇక ప్రియతములకు శుభాకాంక్షలు తెలియజేసే నెలగా ఉంది. ఇక వ్యవహార అనుకూలత అంతంత మాత్రంగా ఉంది. ప్రతి విషయం స్వయంగా చూసుకోవాలి. అలాగే గొడవలకు వెళ్ళకపోవడం చాలా మంచిది. మీ ఇష్టాయిష్టాలను లౌక్యంగా చెప్పడం చాలా మంచిది. అవకాశాలను ఎప్పుడు కూడా వదులుకోవద్దు, ప్రయత్నించండి. వ్యాపారం చేసేవారికి వ్యాపారాల్లో పురోభివృద్ధి పొందుతారు. అలాగే కొత్త కొత్త వ్యాపకాలు అధికమవుతాయి. ఉద్యోగస్తులకు ధనయోగ సూచనలు ఉన్నాయి. అధికారులకు ఒత్తిడి ఉంది. పని భారం కూడా ఉంది. పుణ్యక్షేత్రాలు కానీ కొత్త ప్రదేశాలు సందర్శించే నెలగా కనిపిస్తుంది. అలాగే సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక simha rasi అన్ని రంగాల వారికి బాగుంటుంది. వ్యవహారాలను సమర్థంగా నిర్వహించే వారంగా ఉన్నారు మీరు. వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహించే వారుగా ఉన్నారు. మీ మాటకు స్పందన లేదంటే అనుకూలత మీకు లభిస్తుంది. పదవులు కానీ సభ్యత్వాలు మీరు పొందుతారు. బాధ్యతలు అధికమవుతాయి. ఖర్చులు అదుపులో ఉంటాయి. ప్రతి వ్యవహారం ధనంతో ముడిపడి ఉంటుంది. పొదుపు ధనం అనేది మీకు తప్పకుండా అందుతుంది. అలాగే చెల్లింపులు కానీ నగదు స్వీకరణలో జాగ్రత్తగా ఉండాలి. ఒక సంబంధం ఆసక్తి కలిగిస్తుంది మీకు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తే చాలా మంచిది. ఇక కొత్త పనులకు శ్రీకారం చుడతారు మీరు, కొత్త సంవత్సరం కాబట్టి. అలాగే ఆధ్యాత్మిక చింతన అనేది పెరుగుతుంది. ఆలయాలు, సేవా సంస్థలకు సాయాన్ని అందిస్తారు మీరు. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. ఇక భాగస్వామిక వ్యాపారాలు అనుకూలంగా ఉన్నాయి. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. క్రీడా పోటీల్లో విజయాన్ని పొందుతారు మీరు. ఇక కన్యరాశి వ్యవహారాలు మీ చేతుల మీదుగా ముందుకు వెళితే మాట తీరుతో అందరిని ఆకట్టుకుంటారు. ధనలాభ సూచనలు ఉన్నాయి. వస్త్ర ప్రాప్తి కూడా ఉన్నాయి. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. అలాగే మీరు ధన సహాయాన్ని అడగకపోవడం చాలా మంచిది. అసాధ్యం అనుకున్న పనులు తేలికగా పూర్తవుతాయి. వేడుకలు ఘనంగా చేస్తారు మీరు. మీ ఉన్నతి అపోహ కలిగిస్తుంది. విమర్శలు, వ్యాఖ్యానాలు పట్టించుకోవద్దు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. ఇక సంతాన భవిష్యత్తుపై శ్రద్ధ వహిస్తారు. ఆరోగ్యం మందగిస్తుంది. అతిగా శ్రమించకపోవడం చాలా మంచిది. విశ్రాంతి అనేది చాలా అవసరం. ఇక గృహంలో మార్పు చేర్పులకు అనుకూలం. ఉద్యోగ బాధ్యతల్లో మార్పులు ఉంటాయి. అధికారులను ఆకట్టుకుంటారు. వ్యాపారాలు కానీ లేదంటే ఇంకేదైనా మీరు చేస్తున్నప్పుడు లాభసాటిగా ఉంటాయి. ఇక దైవ దర్శనం సంతృప్తినిస్తుంది. పందాల్లో ఉత్సాహంగా పాల్గొనే నెలగా కనిపిస్తుంది. ఇక తులారాశి అన్ని రంగాల వారికి శుభదాయకంగా ఉంది. బంధువులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. మాట నిలబెట్టుకుంటారు. ప్రేమ అనుబంధాలు బలపడతాయి. ఆదాయం ఖర్చులకు అసలు పొంతనే ఉండదు. ఇక ఇంతకుముందు రావాల్సిన ధనాన్ని లౌక్యంగా వసూలు చేసుకుంటే చాలా మంచిది. ఖర్చులు కూడా భారం అనిపించవు. ఏదైనా ఇంతకు ముందు సంబంధించిన రసీదులు కానీ పత్రాలు కానీ జాగ్రత్తగా ఉంచుకోవాలి. పరిచయాలు ఉన్నతికి తోడ్పడితే బాధ్యతలను స్వయంగా మీరే చూసుకోవాలి. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు మీరు. ఇక ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. వ్యాపారాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే అనుభవాన్ని కూడా గడిస్తారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక వృశ్చిక రాశి పరిస్థితులు అనేవి అనుకూలిస్తాయి. వ్యవహార దీక్షతతో ముందుకు రావాలి మీరు. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆదాయం సంతృప్తికరంగా ఉంది. ఇక ఖర్చులు ఎంత ఉన్నా కూడా మీకు భారం అనిపించదు. ఆత్మీయులకు సహాయాన్ని అందిస్తారు. మీ ప్రమేయంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. దంపతుల మధ్య దాపరికం తగదు. సంతానం విజయం మీకు ఉల్లాసాన్ని ఇస్తుంది. గృహంలో మార్పు చేర్పులకు ఇది అనుకూలమైన సమయం. వేడుకల్లో పాల్గొంటారు. బంధువుల ఆదరణ మీకు సంతృప్తినిస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. ప్రముఖులతో పరిచయాలు బలపడితే సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి. వ్యాపారాల్లో లాభ నష్టాలు తప్పకుండా ఉంటాయి. ప్రస్తుత వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. అనవసర జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. ఆత్మీయుల క్షేమ సమాచారం తెలుసుకుంటారు. దైవ దర్శనాల్లో పాల్గొనే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ధనుసు రాశి ఈ మాసం ప్రథమార్థం అనుకూలతలు అధికంగా ఉన్నాయి. ఆలోచనలు నిలకడగా ఉండవు. పట్టుదలతో ప్రయత్నాలు సాగించాలి. మీ కృషి త్వరలో ఫలిస్తుంది. ఆర్థిక స్థితి నిరాశాజనకంగా ఉంది. పురోగతి లేక నిరుత్సాహం చెందుతారు. దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. రుణ ఒత్తిళ్లు ఎదుర్కొంటారు. సమయానికి సన్నిహితులు ఆదుకుంటారు. కొన్ని సమస్యలు సర్దుమణుగు. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. అలాగే సంతాన విషయంలో శుభ పరిణామాలు ఉన్నాయి. పెట్టుబడులకు ఇది తరుణం కాదు. పరిచయాలు అలాగే వ్యాపకాలు కానీ అధికమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారాల్లో ఆటంకాలను ధీటుగా ఎదుర్కొంటారు. అధికారులకు బాధ్యతల మార్పు, స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తులకు ధనప్రాప్తి ఉంది. ఇక వృత్తుల వారికి సామాన్యంగా ఉంది. వాహనం ఎవరికి ఇతరులకు ఇవ్వకపోవడం చాలా మంచిది. పందాలు కానీ క్రీడా పోటీల్లో పాల్గొనే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మకర రాశి సంతోషకరమైన వార్తలు వింటారు. శ్రమ ఫలిస్తుంది. బంధువులతో మంచి సంబంధాలు నెలకొన్న సూచనలు కనిపిస్తున్నాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి, సంతృప్తికరంగా ఉన్నాయి. అయితే ధనానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. వేడుకలు ఘనంగా చేస్తారు. అవకాశాలు కలిసి వస్తాయి. పోగొట్టుకున్న పత్రాలు సంపాదిస్తారు. వ్యవహార అనుకూలత మీకు ఎక్కువగా ఉంది. పెద్దల సలహాలు పాటించడం చాలా మంచిది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. సంతానం గురించి భవిష్యత్తుపై శ్రద్ధ వహించాలి. దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. మీ ప్రమేయంతో ఒక సమస్య అనుకూలంగా ఉండబోతుంది. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతి, సహోద్యోగులతో ఉల్లాసంగా గడుపుతారు. నూతన వ్యాపారాలు, సంస్థల స్థాపనలకు అనుకూలమైన సమయం. మీరు విదేశీయానం ప్రయాణం చేసే సూచనలు కల్పిస్తున్నాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక కుంభరాశి వారికి బంధుమిత్రుల రాకపోకలు అధికమవుతాయి. గృహం సందడిగా ఉంటుంది. అనుకున్నది సాధిస్తారు. ధనలాభ సూచనలు ఉన్నాయి. అలాగే వస్త్ర ప్రాప్తి కూడా ఉంది. ఖర్చులు అధికంగా ఉన్నాయి. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. అంతరంగిక విషయాలు ఎవరికి చెప్పవద్దు. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. శుభ కార్యక్రమాలు నిత్యమవుతాయి. వివాహ వేడుకలు అన్వేషిస్తారు. ఎవరిని కూడా అతిగా విశ్వసించవద్దు. మీ బాధ్యతలు మీరే స్వయంగా చూసుకోవాలి. గృహంలో మార్పు చేర్పులకు అనుకూలమైన సమయం. వ్యాపారాలు సామాన్యంగా ఉన్నాయి. ప్రస్తుత వ్యాపారాలే శ్రేయస్కరం. ఉద్యోగస్తులు అధికారం ప్రసన్నం చేసుకునే వారుగా ఉన్నారు. అలాగే జూదాలు, బెట్టింగుల జోలికి పోకపోవడం చాలా మంచిది. ఇక చివరిగా meena rasi. వ్యవహారాలు మీ చేతుల మీదుగా సాగితే ఆత్మీయులకు చక్కని సలహాలు ఇస్తారు. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. సంప్రదింపులు ఫలిస్తాయి. వేడుకల్లో పాల్గొంటారు. ప్రేమానుబంధాలు బలపడతాయి. గృహం సందడిగా ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు దిశగా ఆలోచనలు ఉంటే పెద్ద మొత్తం ధన సహాయం ఎవరికి ఇవ్వకపోవడం చాలా మంచిది. పదవులు, సభ్యత్వాలు స్వీకరించగలుగుతారు. వ్యాపకాలు విస్తరిస్తాయి. సాధ్యం కాని హామీలు ఎవరికి ఇవ్వవద్దు. వ్యతిరేకులు సన్నిహితులు అవుతారు. వ్యాపారాల్లో పురోభివృద్ధి అనుభవం గడిస్తారు. భాగస్వామిక వ్యాపారాలకు అనుకూలం. ఉద్యోగస్తులకు ఏకాగ్రత, సమయపాలన ప్రధానం. అలాగే వృత్తి ఉపాధి వ్యాపారాలకు అనుకూలంగా ఉన్న ఉద్యోగస్తులకు ఏకాగ్రత, సమయపాలన చాలా ముఖ్యమైనది. ముఖ్యులకు వీడ్కోలు పలికే వారంగా కనిపిస్తుంది. ఇక వృత్తి గాని ఉపాధి పథకాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. కళ గాని క్రీడాకారులకు ప్రోత్సాహకరంగా ఉంది. దైవ దర్శనంలో మీకు అవస్థలు తప్పవు. సో ఫ్రెండ్స్, మరి జనవరి నెలలో ఉండే అన్ని రాశి ఫలాలు ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఒకసారి అంచనా వేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you for watching.